హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ నెక్ మోడల్ అనేది. సో దీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది నేను వివరంగా చూపిస్తానండి. అండ్ ఈ బ్లౌజ్కి ఫ్రిల్స్ హ్యాండ్స్ అనేది పెట్టుకున్నాను. ఈ హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే ఆ వీడియో అనేది నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఓన్లీ నేను నెక్ పార్ట్ ఒకటే చూపించట్లేదండి, front body part cutting and stitching కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు ఓన్లీ నెక్ పార్ట్ ఒకటే చూపించానంటే ఫ్రంట్ బాడీ పార్ట్ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నాను అనేది మీకు తెలియదు కదా. సో అందుకే నేను మొత్తం చూపిస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఒరిజినల్ బ్లౌజ్ లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పై కుట్టు కోసం కింద కుట్టు కోసం కలుపుకొని ఫోర్టీన్ ఇంచెస్ అయితే మనం తీసుకోవాలి. సో ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాం కాబట్టి దీనికి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ ఫుల్ లెంత్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ కావాలండి. సో లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి పై కుట్టు కోసం కింద కుట్టు కోసం కలుపుకొని ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అనుకున్నాం కదా, బట్ ఇక్కడ మనం తీసుకుంది లెవెన్ అండ్ హాఫ్ ఇంచెసే. సో మనకి remaining one and half inch అనేది షేప్ బెల్ట్ అనేది తీసుకుంటాము. సో దాంతో కలుపుకొని మనకి థర్టీన్ ఇంచెస్ ఫుల్ లెంత్ అనేది సరిపోతుంది. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒరిజినల్గా ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్కి షేప్ బెల్ట్ అనేది చాలా రేర్గా యూజ్ చేస్తారండి. బట్ నేను ప్రతి ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్కి కూడా ఇలా షేప్ బెల్ట్ అనేది వేసుకుంటాను. షేప్ బెల్ట్ వేయడం వల్ల లుక్ అనేది బాగుంటుంది బ్లౌజ్కి. సో నేను ఏ విధంగా అయితే బ్లౌజెస్ స్టిచ్ చేసుకుంటానో ఆ వే అనేది మీకు చూపిస్తున్నాను. షోల్డర్ లెంత్ వచ్చేసి నేను ఫైవ్ పాయింట్ సెవెన్ అయితే తీసుకుంటాను. బట్ ఇక్కడ పావు ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. తర్వాత ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకుని ఇక్కడ ఒక బాక్స్ అనేది డ్రా చేసేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ అండి. అందులో ఫోర్త్ పార్ట్ అంటే నైన్ ఇంచెస్. బట్ ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. హిప్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అండి. అందులో ఫోర్త్ పార్ట్ అంటే ఎయిట్ ఇంచెస్ కదా. సో ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని తర్వాత టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది ప్రిన్సెస్ కట్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మన ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అందులో హాఫ్కి ఒక మార్కింగ్ పెట్టుకుని అక్కడ నుంచి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. షోల్డర్ ఎడ్జ్లో ఒక పావించుకు ఒక మార్కింగ్ పెట్టుకుని షోల్డర్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ కదా, ఈ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి మనం క్రాస్గా షోల్డర్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి.
బాడీ ఫుల్ లెంత్ అనేది మనం ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, మనం కిందన వన్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. తర్వాత ఇప్పుడు మన ప్రిన్సెస్ కట్ కోసం షోల్డర్ పైనుంచి టెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత క్లాత్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఫోర్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుని ఆ లైన్ అనేది కింద వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్కి వన్ ఇంచు అటు పక్కన వన్ ఇంచు ఇటు పక్కన మనం మార్కింగ్స్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం టెన్ ఇంచెస్ దగ్గర ఫస్ట్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, సో ఆ మార్కింగ్ని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఆర్మ్ హోల్ రౌండ్ వరకు మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. తర్వాత ఈ టెన్ ఇంచెస్ మార్కింగ్ని కింద వన్ ఇంచ్కి అటు పక్కన చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని కలుపుకోవాలి. తర్వాత ఇటు పక్కనున్న మార్కింగ్ని అయితే మన షేప్ అనేది ఈ విధంగా రావాలి. ఇలా వస్తే ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ కూడా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. మనం బాడీ ఎడ్జ్లో వన్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ని అయితే ప్రిన్సెస్ కట్ మార్కింగ్ వరకు కూడా ఇలా కరువు తిప్పుకుంటూ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం. సో ఇక్కడతో అయితే కటింగ్ అనేది పూర్తయిపోయిందండి. షేప్ బెల్ట్ అనేది మనం ఇప్పుడు కట్ చేసుకోకూడదు. మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత మన షేప్ బెల్ట్ జాయింట్ చేసుకున్నప్పుడే లెంత్ అనేది మనం కరెక్ట్గా మెజర్ చేసుకుని అప్పుడు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. కాటన్ లైనింగ్తో పాటు నేను క్రేప్ లైనింగ్ కూడా యూజ్ చేస్తున్నానండి. So crepe lining and main ఫ్యాబ్రిక్ని కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకుని వీటన్నిటిని కూడా మనం జాయిన్ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. సో వీటిని కట్ చేయడం అండ్ జాయిన్ చేయడం అనేది మీకు ఇంకా వీడియోలో చూపించట్లేదు, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి. ఇప్పుడు డిజైనర్ నెక్ కోసం బకరం షీట్ని అయితే ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఫోల్డింగ్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి అయితే నెక్ విడ్త్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. నార్మల్గా నేను బ్లౌజెస్కి అయితే సిక్స్ ఇంచెస్ కానీ సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ డీప్ అనేది పెట్టుకుంటాను. బట్ ఈ నెక్ మోడల్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉంటేనే లుక్ బాగుంటుంది. సో అందుకే నేను సెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసేసుకుని ఇక్కడ బాక్స్ అనేది డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ పైనుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఫోల్డింగ్ దగ్గర నుంచి టూ పాయింట్ టూకి అయితే ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత బాక్స్కి అవుట్ సైడ్లో హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు బాక్స్కి డౌన్ నుంచి పైకి వన్ పాయింట్ టూకి అయితే ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ మార్కింగ్ కూడా బాక్స్కి అవుట్ సైడ్లోనే మార్క్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఇందాక హాఫ్ ఇంచ్ అవుట్ సైడ్లో ఒక మార్క్ చేసుకున్నాం కదా, సో ఆ మార్క్ని కలుపుకుంటూ మనం కింద చేసుకున్న మార్కింగ్ వరకు కూడా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. సో మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది నేను లైన్ ఎలా డ్రా చేసుకున్నాను అనేది.
తర్వాత నెక్ షేప్ కూడా డ్రా చేసేసుకుంటున్నానండి. మన నెక్ డౌన్ నుంచి ఇందాక టూ పాయింట్ టూకి అయితే ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు షేప్ అనేది ఈ విధంగా వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి బాక్స్కి అవుట్ సైడ్లో వన్ పాయింట్ టూకి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఈ షేప్ అనేది ఇలా వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ మీకు ఈ లైన్ ఇలా వదిలేసుకోవాలంటే ఇలా వదిలేసుకోండి, లేదు లైట్గా కరువు కావాలనుకుంటే కరువు తిప్పుకోవచ్చు. నేనైతే లైట్గా కరువు అనేది తీస్తున్నాను, షేప్ అనేది బాగుంటుందని. సో ఇదైతే మీ చాయిస్ అండి, కరువు కావాలా లేదా స్ట్రైట్ లైన్ కావాలా అనేది మీ ఇష్టం అది. సో మీకు ఎలా బాగుందనిపిస్తే మీరు అలా పెట్టుకోవచ్చు. తర్వాత బకరం షీట్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకుని కట్ చేసుకుందాం అనుకున్నాను. బట్ నేను చూపించిన విధంగానే మీరు మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలని ఏం లేదండి. మీరు స్క్వేర్గా కావాలనుకుంటే స్క్వేర్గా కూడా వదిలేసుకోవచ్చు. మనకి మెయిన్ నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నామా లేదా అనేది చూసుకోవాలి. అలానే స్టిచ్ చేసుకున్నప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసుకున్నారంటే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో బిగినర్స్ కూడా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చండి ఇలాంటి నెక్స్ అనేది. సో కొంచెం టైం తీసుకుని కేర్ఫుల్గా స్టిచ్ చేసుకున్నారంటే ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చండి. సో ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మన నెక్ షేప్ అనేది ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక కాటన్ క్లాత్ తీసుకుని దీనిపైన మనకి ఈ బకరం షీట్కి ఒక సైడ్లో అయితే మనకి షైనింగ్ అనేది ఉంటుందండి. సో ఆ షైనింగ్ అనేది క్లాత్ మీదకి వచ్చేలాగా పెట్టుకుని ఐరన్ చేసేసుకున్నామంటే దీనికి స్టిక్ అయిపోతుంది. సో అలా స్టిక్ అయిపోతే మనకి ఈజీగా ఉంటుంది నెక్ జాయిన్ చేసుకున్నప్పుడు. ఐరన్ చేసుకున్న తర్వాత చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా కట్ చేసేసుకుని ఆ క్లాత్ని అయితే మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని మనం మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకుని మిడిల్లో ఒక చిన్న కట్ అనేది ఇవ్వాలండి. ఇలా కట్ ఇవ్వడం వల్ల మనకి మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇలానే బ్లౌజ్ పీస్ని కూడా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని మిడిల్లో ఒక కట్ అనేది ఇవ్వాలి. ఇలా రెండిటికి కట్స్ ఇవ్వడం వల్ల మనకి నెక్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ రైట్ సైడ్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకొని దీని మీద నెక్ పీస్ అనేది పెట్టుకోవాలి. అయితే బకరం షీట్ అనేది మనం వీడియోలో చూపించిన విధంగా పైకి కనిపించేలాగా పెట్టుకోవాలండి. సో ఇలా పెట్టేసుకుని చుట్టూ కూడా పిన్స్ అనేది పెట్టేసుకోవాలి సెక్యూర్గా. తర్వాత దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. స్టిచ్ చేసుకున్నప్పుడు ఇక్కడ టూ కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్స్ దగ్గర మనకి డోరీస్ అనేది రావాలండి. సో అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. నేను ఆల్రెడీ డోరీస్ అనేది రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నెక్ అయితే స్టిచ్ చేసేసుకుందాం. నెక్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఒక పావించి లెంత్లో ఈ స్టిచ్ అనేది వేసుకోవాలి. అలానే కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి నీడిల్ అనేది హోల్డ్ చేసుకుని మనం కార్నర్ తిప్పుకున్నామంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ నెక్ డిజైన్లో కార్నర్స్ అనేది ఎక్కువ ఏం లేవండి, ఒక ఫైవ్ కార్నర్స్ ఉన్నాయి. అందులో టూ కార్నర్స్ మనకి డోరీసే వచ్చేస్తాయి. సో ఆ డోరీస్ పెట్టుకున్నప్పుడే కరెక్ట్గా కార్నర్లో పెట్టుకుని మీరు స్టిచ్ వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది నెక్ షేప్ అనేది. సో డోరీ కూడా మనకు అటు ఇటు జరగకుండా ఉండాలంటే కరెక్ట్గా పెట్టుకుని స్టిచ్ వేసుకోండి. ఒకవేళ మీకు ఏమైనా జరుగుతుంది అని డౌట్ ఉంటే ఒక పిన్ అనేది పెట్టుకోండి. పిన్ పెట్టుకుని అప్పుడు స్టిచ్ అనేది చేసుకోండి. సేమ్ సెకండ్ డోరీ కూడా ఇలానే పెట్టుకుని స్టిచ్ చేసేసుకోవాలి. మనం కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసుకుంటే చాలండి, మన నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, మనం డోరీస్ పెట్టుకున్న కార్నర్స్ దగ్గర ఇప్పుడు నేను చూపించిన విధంగా ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసేసుకోండి. తర్వాత సైడ్స్ కూడా కొంచెం కట్ చేసేసుకోవాలి అటు ఇటు, ఎందుకంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి అక్కడ డోరీ కార్నర్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత మిడిల్లో చిన్న కట్ కూడా ఇవ్వాలి. ఇక్కడ సైడ్స్ టూ కార్నర్స్ ఉన్నాయి కదా, అక్కడ మనం అయితే యారో షేప్లో అయితే కట్ అనేది ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల ఆ కార్నర్ కూడా పర్ఫెక్ట్గా తిరుగుతుంది. సో మిగిలిన నెక్ అంతా కూడా మనకి ఎక్కడెక్కడైతే కరువు తిరిగిందో అక్కడంతా కూడా మనం ఇలా చిన్న చిన్న కట్స్ అనేది ఇవ్వాలి. సో ఏ నెక్కకైనా సరే ఇలా కరువు తిరిగిన ప్లేస్లో మనం కట్స్ అనేది ఇవ్వాలండి. అలా అయితేనే నెక్ షేప్ అనేది ఈజీగా తిరుగుతుంది, లేదంటే కొంచెం కష్టంగా ఉంటుంది, షేప్ కూడా సరిగ్గా రాదు. అదే స్క్వేర్ నెక్స్కి అయితే కార్నర్స్లో కట్స్ ఇస్తే సరిపోతుంది, మొత్తం ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలామందికి నెక్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవడం రాదండి. సో అలాంటి వాళ్ళు ఈ టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకున్నారంటే ఎంత టఫ్ నెక్ అయినా సరే స్టిచ్ చేసేసుకోగలరు. సో నేను వచ్చిన వాళ్ళ గురించి చెప్పట్లేదండి, ఎవరైతే రాదు అని ఫీల్ అవుతారో వాళ్ళకి అండ్ బిగినర్స్కి చెప్తున్నాను ఈ టిప్స్ అనేది యూజ్ అవుతాయని చెప్పి. ఇప్పుడైతే ఈ నెక్ పీస్ని మనం వెనక్కి తిప్పేసుకుందాం. సో మనకి పైన కార్నర్స్ దగ్గర డోరీస్ అనేది ఉన్నాయి కదా, ఆ డోరీస్ పట్టుకుని లాగామంటే అక్కడ కార్నర్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మిగిలిన నెక్ అంతా కూడా మన ఫింగర్స్తో అనుకుంటూ ఆ షేప్ అనేది తీసేసుకోవచ్చు. బట్ కార్నర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి షేప్ ఏమైనా సరిగ్గా రాలేదు అనుకుంటే ఏదైనా టూల్ యూజ్ చేసి అక్కడ కార్నర్ షేప్ అనేది కరెక్ట్గా తీసుకోండి. సో చూసారు కదా మనకి నెక్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీనిపైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసుకున్నప్పుడు కూడా మనకి కార్నర్స్ వచ్చేటప్పటికి నీడిల్ అనేది హోల్డ్ చేసుకుని మనం పాదాన్ని తిప్పుకున్నామంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
మనకి నెక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా నెక్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసుకున్నారంటే ఎవరైనా సరే నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు నెక్ షేప్ అనేది. సో ఇప్పుడైతే మనం ప్రిన్సెస్ కట్ సైడ్ పార్ట్స్ అనేది జాయిన్ ప్రిన్సెస్ కట్ సైడ్ జాయింట్స్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు దీనికి మనం షేప్ పట్టి అనేది వేద్దాం అనుకున్నాం కదా, ఆ షేప్ పట్టిని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు మెజర్ చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ని మనం మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్నా మెజర్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా చివరి నుంచి మిడిల్ వరకు ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. సో నాకైతే టెన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. సో కాటన్ లైనింగ్ అయితే ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని పెట్టుకోవాలి. ఒరిజినల్ బెల్ట్ లెంత్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కావాలండి. దానికి వన్ ఇంచ్ కలుపుకుని టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. బట్ నేనైతే త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నా మనం లాస్ట్లో క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవచ్చు. సో అందుకే నేను త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. మనకి విడ్త్ వచ్చేసి టెన్ ఇంచెస్ కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. మనం బ్లౌజ్కి వన్ ఇంచ్ పైకి అయితే షేప్ అనేది కట్ చేసుకున్నాం కదా, సేమ్ అలానే ఈ పట్టీ కూడా మనం వన్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలండి. తర్వాత బ్లౌజ్కి మన షేప్ కోసం ఎంతైతే కరువు తిప్పుకున్నామో ఆ లెంత్ అయితే ఇక్కడ చెక్ చేసుకుంటున్నానండి. సో త్రీ ఇంచెస్ అయితే వచ్చింది. అదే త్రీ ఇంచెస్కి అయితే ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని ఆ షేప్ కరువు అనేది మనం తీసేసుకోవాలండి. సో ఎడ్జ్కి వచ్చేటప్పుడు కూడా నేను కొంచెం కరువు అనేది తిప్పుకుంటున్నాను చూడండి. మనకి నార్మల్ బ్లౌజెస్కి షేప్ పట్టీస్ అనేది ఇదే మోడల్లో కట్ చేసుకుంటారండి. సేమ్ నేను అలానే కట్ చేసుకుంటున్నాను. షేప్ పట్టి స్టిఫ్నెస్ కోసం ఏదైనా పాత ప్యాంట్ క్లాత్ అనేది తీసుకోండి. ఆల్రెడీ మనం కాటన్ లైనింగ్ అనేది షేప్ పట్టి కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే మెజర్మెంట్తో మనం ఈ క్లాత్ను కూడా కట్ చేసుకోవాలి. క్లాత్ అయితే ఎక్స్ట్రా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదండి. మనం లైనింగ్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే మెజర్మెంట్తో ఇది కూడా కట్ చేసుకోవాలి. తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలి. దీనికైతే నేను ఇంకా క్రేప్ లైనింగ్ అనేది యూజ్ చేయట్లేదండి, అందుకే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది డైరెక్ట్గా కట్ చేసేసుకుంటున్నాను. బట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకుని దీని మీద స్టిఫ్నెస్ క్లాత్ అనేది పెట్టుకుని చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ షేప్ పట్టి జాయిన్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా జాయిన్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం లైనింగ్ అయితే పెట్టుకోవాలి. దాని మీద బ్లౌజ్ రైట్ సైడ్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. దీని మీద మనం స్టిఫ్నెస్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది జాయిన్ చేసుకున్నాం కదా, దాన్ని రాంగ్ సైడ్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకుని మిడిల్లో ఒక పిన్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే మనం మిడిల్ నుంచే ఇది జాయిన్ చేసుకుంటాము. అలా చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చివరి నుంచి జాయిన్ చేసుకున్నాం అనుకోండి, సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుందో లేదో చెప్పలేము. అందుకే మిడిల్ నుంచి ఒక సైడ్ జాయిన్ చేసుకుని మళ్ళీ మిడిల్ నుంచి అటుపక్కన జాయిన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది.
వన్ సైడ్ జాయిన్ చేసుకున్నాం కదా, మళ్ళీ మిడిల్ నుంచే అటుపక్కన కూడా జాయిన్ చేసేసుకోవాలి. షేప్ పట్టీకి మిడిల్లో కార్నర్ అనేది ఉంది కదా, అక్కడ యారో షేప్లో చిన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుని మిడిల్లో చిన్న కట్ అనేది ఇవ్వాలి. ఇలా కట్ ఇవ్వడం వల్ల షేప్ పట్టీని వెనక్కి తిప్పుకున్నప్పుడు ఆ కరువు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత దీనిపైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కింద క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని అలానే లైనింగ్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. సో తర్వాత మనకి ఏ లెంత్ బ్లౌజ్ ఉండాలో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో మనకి ఒరిజినల్ లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అనుకున్నాం కదా, ఇంకా కింద కుట్ట అవసరం లేదు కాబట్టి పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా, అంటే థర్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చెక్ చేసుకుని మిగిలిన క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నార్మల్గా మన హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం తీసుకుంటాం కదా, నేనైతే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను కాబట్టి నాకైతే వన్ ఇంచ్ అనేది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుందండి. మీకు కనిపిస్తుంది కదా, అందుకే కొంచెం క్లాత్ అనేది ఎక్కువగానే ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే నెక్స్ట్ టైం వచ్చే వీడియోస్లో నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ నెక్ మోడల్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.